ఎక్కడ పెట్టుబడి పెట్టాలి? పెట్టుబడికి ఏది మంచి ఆప్షన్? అసలు మనకున్న ఆప్షన్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటి option sovereign gold bonds. Sovereign gold bonds అనేవి భారత రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ విడుదల చేసే ప్రభుత్వ రక్షిత బాండ్స్. ఇవి భౌతికంగా బంగారం కొనకుండా డిజిటల్ రూపంలో పెట్టుబడికి ఒక మంచి మార్గం. ఈ బాండ్స్ విలువ బంగారం ఆధారంగా నిర్ణయించబడుతుంది. అంటే మీరు భౌతికంగా బంగారం కొనకపోయినా దాని విలువపై పెట్టుబడి పెట్టగలుగుతారు. ఈ బాండ్స్ మీద వార్షికంగా రెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ లభిస్తుంది. బంగారం ధర పెరిగితే మీ పెట్టుబడి విలువ కూడా పెరుగుతుంది. దీనితో పాటు వడ్డీ కూడా లభిస్తుంది. అందుకే ఇది ఒక ఆకర్షణీయమైన పెట్టుబడి అవకాశంగా పరిగణించబడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో గోల్డ్ రేట్ ఆల్ టైమ్ హైకి చేరింది. ఫిజికల్ గోల్డ్ లాగానే బంగారం ధర పెరిగితే ఇన్వెస్ట్మెంట్ వాల్యూ పెరుగుతుంది. తరుగు, మజూరీ లాంటివి ఉండవు. Sovereign gold bonds secure and safe. బాండ్ల గడువు ముగిసిన తర్వాత మార్కెట్లో ఉన్న బంగారం ధర ప్రకారం నగదు రూపంలో వాటిని రిడీమ్ చేసుకోవచ్చు. ఎనిమిది సంవత్సరాల తర్వాత వచ్చే మ్యాచ్యూరిటీ రిటర్న్స్ పై ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంటుంది. Next investment option sovereign green bonds. భారత ప్రభుత్వం విడుదల చేసే సోవరిన్ గ్రీన్ బాండ్స్ ద్వారా మీరు గ్రీన్ ఇండియా రెవల్యూషన్లో భాగం కావచ్చు. అదే సమయంలో ప్రభుత్వం హామీ ఇచ్చిన స్థిర వడ్డీ ఆదాయం కూడా పొందొచ్చు. గ్రీన్ బాండ్లు ఎవరికైతే పర్యావరణంపై ప్రేమ ఉండి తక్కువ రిస్కుతో పెట్టుబడుల పట్ల ఆసక్తి ఉంటుందో వారి కోసం చాలా అనుకూలంగా ఉంటాయి. మొదట ఈ గ్రీన్ బాండ్లు రెండు వేల ఇరవై మూడులో ఐదు ఏళ్ల మరియు పది ఏళ్ల కాలపరిమితితో విడుదల అయ్యాయి. జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన తాజా గ్రీన్ బాండ్లు ముప్పై ఏళ్ల మ్యాచ్యూరిటీ కలిగి ఉన్నాయి. దీని వలన మీ పెట్టుబడి లక్ష్యాలకు అనుగుణంగా మీరు గడువు కాలాన్ని ఎంచుకోవచ్చు. ఈ గ్రీన్ బాండ్లు ఎన్ఎస్ఈ వంటి స్టాక్ ఎక్స్చేంజ్లలో లిస్టింగ్ అయి ఉంటాయి. మీరు సెకండరీ మార్కెట్లో కొనుగోలు లేదా అమ్మకాలు చేయొచ్చు. అలాగే ఆర్బీఐ యొక్క రీటైల్ డైరెక్ట్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రైమరీ ఆక్షన్ సమయంలో నేరుగా కూడా పెట్టుబడి పెట్టవచ్చు. ఈ బాండ్స్పై భారత ప్రభుత్వ హామీ ఉంటుంది. అంటే రిస్క్ తక్కువగా ఉంటుంది. డిఫాల్ట్ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉండటం వలన ఇవి లో రిస్క్ ఇన్వెస్ట్మెంట్గా పరిగణించబడతాయి. గతంలో గ్రీన్ బాండ్స్పై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం నుండి ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మధ్య వడ్డీ లభించింది. ఇది మ్యాచ్యూరిటీ పీరియడ్ మరియు మార్కెట్ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఈ బాండ్స్కి ప్రత్యేకమైన పన్ను రాయితీలు ఉండవు.
బాండ్స్పై వచ్చే వడ్డీ ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ గా పరిగణించి మీ అప్లికేబుల్ ట్యాక్స్ స్లాబ్ ప్రకారం పన్ను చెల్లించవలసి ఉంటుంది. పర్యావరణ హితమైన పెట్టుబడులపై ఆసక్తి ఉన్నవారికి గ్రీన్ బాండ్స్ ఒక మంచి, భద్రమైన, దీర్ఘకాలిక ఆప్షన్. నెక్స్ట్ ఆప్షన్ ఆర్ఈఐటి, అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్స్. ఇవి మ్యూచువల్ ఫండ్స్ లాంటివే, కానీ స్టాక్స్ లేక బాండ్లలో కాకుండా కమర్షియల్ రియల్ ఎస్టేట్, అంటే tech parks, malls, godowns, data centers లాంటి ప్రాపర్టీల్లో మన డబ్బు పెట్టుబడి పెడతాయి. ఇవి పెట్టుబడిదారుల నుంచి డబ్బు సేకరించి వాటిని పెద్ద పెద్ద భవనాలు, ఆఫీస్లు, షాపింగ్ మాల్స్ లాంటి ఆస్తులలో పెట్టుబడి పెడతాయి. ఈ ప్రాపర్టీల నుంచి వచ్చే రెంటల్ ఇన్కమ్ ఇన్వెస్టర్స్కు డివిడెండ్స్ రూపంలో వస్తుంది. ఈ ఆర్ఈఐటి వలన ప్రయోజనాలు ఏమిటంటే, లిక్విడిటీ, స్టాక్ ఎక్స్చేంజ్లో షేర్స్ లాగానే కొనుగోలు, అమ్మకాలు చేయొచ్చు. ట్రాన్స్పెరెన్సీ, ఎస్ఈబిఐ నియంత్రణలో నడుస్తుంది. డైవర్సిఫికేషన్, రియల్ ఎస్టేట్ ఎక్స్పోజర్ వేరే ఆస్తుల మాదిరిగా పొందవచ్చు. స్టెడీ ఇన్కమ్, ప్రతి నెలా డివిడెండ్ రూపంలో rental income. Risk adjusted returns, రిస్క్కు అనుగుణంగా రిటర్న్స్ పొందే అవకాశం. రిస్క్స్ ఏమిటంటే, market risk, R E I T share values కూడా మార్కెట్ పెరుగుదలపై ఆధారపడి ఉంటాయి. లో గ్రోత్, లాంగ్ టర్మ్లో క్యాపిటల్ అప్రిషియేషన్ పెద్దగా ఉండకపోవచ్చు. ఆర్ఈఐటీస్ పై వచ్చే ఆదాయానికి ప్రత్యేక పన్ను రాయితీలు లేవు. ఇండియాలో టాప్ ఆర్ఈఐటీస్ ఏమిటంటే, Embassy R E I T, Mindspace R E I T, Brookfield India R E I T. ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్ల విలువైన ఆస్తులను ఈ ఆర్ఈఐటీలు నిర్వహిస్తున్నాయి. మీరు ప్రాపర్టీ కొనకుండానే ప్రతి నెల ఇన్కమ్ పొందాలంటే ఆర్ఈఐటీస్ బాగుంటాయి. కానీ దీర్ఘకాలికంగా పెరుగుదల తక్కువగా ఉండవచ్చు. మరిన్ని ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇన్వెస్ట్మెంట్ డైవర్సిఫై చేయండి. ట్రెడిషనల్ ఎఫ్డి, ఆర్డీతో పాటు మోడర్న్ ఇన్వెస్ట్మెంట్స్ ని మిక్స్ చేయండి. అడ్వైజర్ని కన్సల్ట్ చేయండి, కానీ అవేర్నెస్తో ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిన ఆప్షన్ ఏది? మీ Dhana Mantra, మీ భవిత సాక్షిగా.